పాపాత్ముల చేతం ఆభరణాలు పెడుతుంటే భగవంతుడు స్వీకరిస్తున్నాడా లేదా? అనుమానం ఏం లేదే. ఇదే నిశ్చితృప్త. ఎందుకు అమ్మవారికి ఈ లక్షణం ఉంటుంది అంటే, సృష్టి అంతా ఆవిడదే అయినప్పుడు, అందరూ తన బిడ్డలే అయినప్పుడు ఒక తల్లి ఆలోచించినట్టుగానే అమ్మవారు ఆలోచిస్తుంది. పిల్లలు తప్పులు చేసినా ఒప్పులు చేసినా ఎక్కువ చేసినా తక్కువ చేసినా తల్లి సర్దేసుకుంటుంది. తల్లి తండ్రి ఇద్దరూ అంతే, తల్లి మరీను ఏదో కొర్రాడో అంటుంది అంతే. పిల్లాడు పుట్టినరోజుకి తల్లి ఏ బహుమతి ఇచ్చిందని పిల్లాడు ఆలోచిస్తాడేమో కానీ తల్లి పుట్టినరోజుకి పిల్లాడు ఏ బహుమతి ఇచ్చాడని తల్లి ఆలోచించదు. డెబ్భై ఏళ్ల తల్లి కూడా ఆలోచించదు. వీడు కోటీశ్వరుడు అయినా సరే, వీడికి యాభై ఏళ్ళు ఉన్నా సరే, పెద్ద బహుమతి తెచ్చిచ్చే అవకాశం వీడు ఇతనికి ఉన్నా సరే, తల్లి ఏదో వాడు వాడు ఉద్యోగం ఎంత, వాడెంతమ్మా బోళ్ళు సాయి ఖర్చుల్లో ఉన్నాడు, ఏదో పట్టుకొచ్చా ఓ చీర పట్టుకొచ్చాడు చాలెద్దు అంటుంది అంతే. ఇదే.